రాజకీయంగా బలపడడానికి, రాజకీయంగా ముందుకు రావడానికి, రాజకీయంగా మీ అందరికీ కూడా ఢిల్లీ స్థాయిలో పైరవీలు చేసినటువంటి మాల సమాజాన్ని తొక్కి పడేస్తుంటే ఎవరు కూడా మాలలంతా అమాయకులు కారని మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రహించాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ డిమాండ్ చేస్తా ఉన్నది. మరి ఇవాళ మీరు చేసిన వ్యవహారం, ముఖ్యమంత్రి గారు మీకు సుప్రీంకోర్టు చెప్పింది ఏంది? మీకు సుప్రీంకోర్టు చెప్పింది ఏంది? మీరు చేసింది ఏంది? అదిగో తోక అంటే అదిగో పులి అని చెప్పి ఏమైనా నువ్వు షమీమ్ అఖ్తర్ రిపోర్ట్లో ఉన్నదా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ లో మీరు పాటించినారా? ఇవన్నీ ఏమీ లేకుండా కేవలం మాల జాతిని అనగదొక్కాలని, మాల విద్యార్థులను అన్యాయం చేయాలని, మరి మాల విద్యార్థులందరినీ కూడా మరి అన్యాయం చేసే పద్ధతిలో మీరు చేసినటువంటి ఈ ఏదైతే రోస్టర్ ప్రవేశపెట్టినో దీన్ని పూర్తిగా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల్లో మరి ఆధ్వర్యంలో అనేక రోజులుగా గత 4-5 నెలలుగా మేమందరం కూడా ప్రజలను చైతన్యవంతం చేస్తా ఉన్నాం. మరి ప్రజలనే కాదు, అనేక యూనివర్సిటీల్లో విద్యార్థులను చైతన్యవంతం చేస్తా ఉన్నాం. మరి మొన్న మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మరి పెద్దలు రామచంద్రరావు గారిని కూడా దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన కూడా అసలు నిజంగా ఏం జరిగిందబ్బా, రేవంత్ రెడ్డి గారు ఇంత అన్యాయం చేసిండని చెప్పి రామచంద్ర గారు కూడా చెప్పడం జరిగింది. అట్లనే మా మల్లు రవి గారి దగ్గరికి వెళ్ళాం. మరి అట్లనే మా కోదండరామ్ గారి దగ్గరికి వెళ్ళాం. కోదండరామ్ గారు మీరు న్యాయ నిపుణులు, మీరు విద్యావంతులు, మాల మీ మేధావులు, మరి ఇంకా జరుగుతుందయా? 59 కులాల్లో 58 కులాలు పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉన్నాయి, మీరు ఏం చేస్తున్నారంటే ఇదంతా మాకు తెలియదబ్బా అని చెప్పి కోదండరామ్ గారు కూడా మా ముందు మరి నిరాసక్తత వ్యక్తం చేసినటువంటి మాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. భట్టి విక్రమార్క కూడా చెప్పినాం, భట్టి విక్రమార్క కూడా చెప్పినాం డిప్యూటీ సీఎం గారికి, నేను ఇమ్మీడియట్ గా జేఏడీకి రాస్తున్నానని చెప్పిండు. అట్లనే పెద్దలు మరి ఎన్నో పోరాటాల చరిత్రలో ఉన్న సిపిఎం పార్టీ కూడా కలిసినాం, జాన్ వెస్లీ గారు కలిసినాం. నిజంగా ఆయన ఆశ్చర్యపోతా ఉన్నాడు, ఏదో వాళ్ళ సామాజిక ఉద్యమం అంటే మేమంతా మద్దతు ఇచ్చినాం కానీ మరి 59 కులాల్లో ఉన్నటువంటి అందరికీ న్యాయం జరగకుండా 58 కులాలు పూర్తిగా అన్యాయం జరిగే విధంగా ఈ ముఖ్యమంత్రి గారు ఇట్లా చేస్తున్నారని చెప్పి జాన్ వెస్లీ గారు కూడా ఆశ్చర్యపోయినటువంటి మాట మరి మా అందరికీ మీ అందరి ద్వారా మీకు.